నా పేరు వాణిశ్రీ అండి. నేను గత పదిహేడు సంవత్సరాలుగా ధ్యాన సాధన చేస్తున్నాను. pmc దాని లోగోలో ఉంది pyramid మెడిటేషన్ ఛానల్, ప్రతి క్షణం సత్య దర్శనం. కొత్త వాళ్ళేంటి పాత వాళ్ళేంటి ప్రతి ఒక్కరు కూడా pmc చూడండి. దాంట్లో ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు వస్తున్నాయి. ధ్యాన దివ్య జీవితం, మార్నింగ్ లేకపోతే మ్యూజిక్ మెడిటేషన్, ఆరోగ్యానికి హెల్త్ టిప్స్, మన పది గంటలు కానీ మొత్తం ఆధ్యాత్మిక సందేహాలు, ప్రశ్నలు, సమాధానాలు, మనకి ఏ విషయం కావాలన్నా ప్రతి ఒక్కళ్ళు pmc చూడండి. కొత్త వాళ్ళు కూడా రాని వాళ్ళు మాకు మీ ధ్యానానికి వెళ్ళలేదు అనుకోవచ్చు, pmc చూసి చక్కగా దానిలో ధ్యానం ఎలా చేయాలో నేర్చుకుని చక్కగా ఇలా సామూహిక ధ్యానాల్లో పాల్గొంటే చక్కగా మీరందరూ కూడా మీ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి కారణం చక్కగా పత్రి గారి కలల పంట అండి pmc. అది ప్రతి ఎందుకంటే సార్ ఎంతో చక్కగా దాన్ని కృషి చేసి మనందరికీ అందించారు ఆ మహానుభావుడు. ఒకసారి ఆ గురుగారు క్లాప్స్ కొట్టుకుందాం మనసులోనే. pmc pyramid meditation ఛానల్, ప్రతి క్షణం సత్య దర్శనం. మనం సత్యంగా జీవించాలి అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా pyramid మెడిటేషన్ ఛానల్ చూడాలి. Okay, thank you, thank you, thank you.